వాళ్ళని వాళ్ళని మొద్దు చెట్లు ఇవన్నీ కూడా మొత్తానికి తొందరగా తీసేయాలి. ఇది ఇంత ఎంత వాటర్ జామ్ అయినాయి, జామ్ అయిన వాటర్ కూడా తీస్తారు. సార్ బాగా ఉంది, వాటర్ జామ్ అయింది. వాటర్ జామ్ అయినా ఇట్లా పోకుండా అయిపోతుంది. ఇది ఆగిందంటే ఓకే, ఈ చెట్టు తీసేయాలి. అది ఆఫ్ ఆఫ్ చేస్తే వైట్ ఆఫ్ చేయాలి. ఇన్స్టాగ్రామ్లో పోయి ఆపచ్చు దాన్ని. ఎవరు చేసిన వాళ్ళు మనకు తెలియదు కదా, డైరెక్ట్
సిటీలో భాగంగా యాభై ఎనిమిదో డివిజన్ జ్యోతి నగర్లో ఇప్పటికీ నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి ఇండ్ల ముందు డ్రైనేజ్ కోసము తవ్వి వదిలేశారు. ఇక్కడ ఉన్నటువంటి చెట్లను కూడా కొట్టి రోడ్డు మీదనే వదిలేయడం మూలంగా ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నివాసం ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. దీనికి సంబంధించి గతంలో సంబంధించి ఆ కాంట్రాక్టర్ కానీ లేకపోతే డిఈ కానీ ఏఈ కానీ ఎవరికి చెప్పినా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలు ఇళ్లలో పోవాలన్నా కూడా ఇబ్బంది ఉంది. డ్రైనేజీకి సంబంధించిన వాటర్ కూడా ఒక ప్లానింగ్ లేకుండా, ఎత్తు ఎటుంది వంపు ఎటుంది అని చూడకుండా ప్లానింగ్ లేకుండా ఎవరి ఇష్టం వచ్చినట్టు వారి రీతిలో చేస్తూ ఉన్నారు. డ్రైనేజీ సంబంధించింది కావచ్చు, అట్లాగే మున్సిపల్ వాటర్ నలభై ఐదు రోజుల నుంచి వెళ్ళి కట్ చేయడం మూలంగా తాగునీటి కోసం కావచ్చు, అలాగే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దీన్ని స్థానిక కార్పొరేటర్ కూడా వెంటనే స్పందించాలి. అట్లాగే మున్సిపల్ కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో, అలాగే కార్పొరేటర్ కంపెనీకి ఎవరికైతే ఇచ్చారో వారు వెంటనే స్పందించి ఈ పనులను వేగవంతం చేయాలి. అట్లాగే ప్రజలు ఇబ్బంది కాకుండా ఇట్లా కొట్టేసిన చెట్లను వెంటనే తీసే విధంగా కూడా ప్రయత్నం చేసి ఈ రోడ్డు వెంటనే మరమ్మతులు చేపట్టి కొత్త రోడ్డు వేయాలి. ప్రజలకు ఇబ్బంది కాకుండా వెంటనే పనులను వేగవంతం చేయాలని చెప్పి సిపిఎంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక్కడ ప్రజలు కూడా అనేక మంది ఇబ్బందులు పడుతున్నా పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. కేవలం ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే మాకు ఓట్లు వేయండి అని చెప్పి కూడా ఇల్లు తిరిగేటువంటి కార్పొరేటర్ కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, ఇప్పుడు మాత్రం పట్టించుకోకుండా ప్రజల్ని ఇబ్బందులు పెడతా ఉన్నారు. దీనిపైన కాంట్రాక్టరు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే వెంటనే అతనిపైన యాక్షన్ తీసుకొని పనులను వెంటనే వేగవంతం చేయాలని మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టర్ గారు దీని మీద దృష్టి పెట్టాలని చెప్పి కూడా సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.